ఇండియన్ స్పిల్బర్గ్గా ఖ్యాతిని పొందిన దిగ్గజ దర్శకుడు శంకర్. జెంటిల్మ్యాన్, ప్రేమికుడు, భారతీయుడు, ఒకే ఒక్కడు, బాయ్స్, రోబో, జీన్స్ లాంటి బ్లాక్ బస్టర్ని అందించిన దర్శకుడు ఆయన. క్రియేటివిటీ, డైరెక్టోరియల్ మెటీరియల్కి ఐకాన్గా నిలిచిన డైరెక్టర్. త్రిబుల్ ఆర్ లాంటి వరల్డ్ వండర్ మూవీ తర్వాత Ram Charan craze sky is the limit అనే రేంజ్కి పెరిగింది. ఆ రేంజ్కి తగిన డైరెక్టర్గా శంకర్ని ఎంచుకొని తన పదిహేనవ చిత్రంలో నటిస్తున్నాడు. ఆర్సీ ఫిఫ్టీన్ అనే వర్కింగ్ టైటిల్తో ప్రారంభమైన ఈ చిత్రం ఇప్పటికే యాభై శాతానికి పైగా షూటింగ్ని పూర్తి చేసుకుంది. పాన్ ఇండియా మూవీగా రిలీజ్కు ముందే పలు సంచలనాలకు తెరతీసింది. ఆర్సీ ఫిఫ్టీన్ రెండు వందల కోట్లకు పైగా నాన్ థియేటికల్ రైట్స్ ను సొంతం చేసుకుని సరికొత్త రికార్డుని క్రియేట్ చేసింది. ఇంతలో సడన్ గా షూటింగ్ ని నిలిపివేయడంతో చరణ్ ఫ్యాన్స్ షాక్ అయ్యారు. అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన భారతీయుడు టూని తిరిగి షూట్ చేయటం ప్రారంభించాడు శంకర్. కమల్ హాసన్ చేసిన రిక్వెస్ట్కు ప్లీజ్ అయిన ప్లజ్ అయిన శంకర్ ఆర్సీ ఫిఫ్టీన్ యూనిట్ని ఒప్పించి భారతీయుడు టూ షూట్ని మొదలుపెట్టాడు. అయితే చరణ్కి ఉన్న ఇతర ప్రాజెక్టులను దృష్టిలో ఉంచుకొని ఆర్సీ ఫిఫ్టీన్ని కూడా పూర్తి చేయడానికి రెడీ అయ్యాడు శంకర్. అక్టోబర్ తొమ్మిది నుంచి రాజమండ్రిలో ఆర్సీ ఫిఫ్టీన్ షూటింగ్ మళ్లీ మొదలైంది. తన పద్ధతికి విరుద్ధంగా ఒకేసారి రెండు చిత్రాలను షూట్ చేస్తున్నాడు శంకర్. ఈ రెండు పడవల ప్రయాణం శంకర్కి కలిసి వస్తుందో లేదో వేచి చూడాలి.